Welcome to vmrayalaseema motherfoodvlogs. ఈరోజు మేము గుత్తి క్యాప్సికం మసాలా కూర చేస్తున్నాము. ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా ఇంకా పూరి రొట్టె వాటల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఈ కూరని మేము చేసే పద్ధతిలో చేసుకోండి, బాగా రుచిగా వస్తుంది. ఈ గుత్తి క్యాప్సికం కూరని ఎలా చేసుకోవాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి చేసుకోండి. ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఇంకా తయారీ విధానం చూద్దాము. ఈ కూర చేసుకోనీకి ముందుగా మసాలా చేసుకుందాము. మసాలా కోసం ఒక గోళంలో ఒక కప్పు శనక్కాయ పప్పులు వేయించుకోవాలా. దీంట్లోనూ చిన్న మంట మీద లోపల వరకు బాగా వేయించుకోవాలా. చూడండి, ఇలా పొట్టు పోయేటట్టు వేయించుకొని
ఈ పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసి
దీంట్లోనే చిన్న కప్పు కొబ్బరి, రోంత అల్లం, 6 పాయలు తెల్లబాయలు, రోవంత దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని ఒక చెంచా పసుపు, 2 చెంచాల కారం, 1 చెంచా ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, ముందుగా నానబెట్టుకున్న చింతపండు రోంత వేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలా. మధ్య మధ్యలో సరిపడా నీళ్లు వేసుకుంటూ ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలా. మళ్ళా 3 పెద్ద సైజు క్యాప్సికమ్లు తీసుకొని మధ్యలో మేము కోసుకున్నట్లు కోసుకోవాలా. ఇలా కొని లోపల పిప్పిని తీసేసుకోవాలా. ఇలానే మిగతా క్యాప్సికమ్లని కూడా కోసుకొని పెట్టుకోవాలా. ఇప్పుడు తయారు చేసుకున్న మసాలాని ఈ క్యాప్సికమ్ లోపల పెట్టుకోవాలా. ఇలా చూపించినట్టు మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలా. మిగిలిన మసాలా కూరలోకి వాడుకుందాము. ఈ కూర రుచిగా రావాలంటే మనం తయారు చేసుకునే ఈ మసాలాని బట్టే కూరకి రుచి వస్తుంది. ఇప్పుడు పొయ్యి మీద సెరవ పెట్టి దాంట్లోనే 2 చెంచాల నూనె వేసుకొని, నూనె కాగినాక ఒక చిన్న చెంచా జీలకర్ర, 2 చిన్న సైజు ఎర్రగడ్డలు పొడవుగా కోసుకొని వేసి ఎర్రగా ఏగనీయాల. చూడండి, ఎర్రగడ్డలు ఇలా ఎర్రగా ఏగినాక దీంట్లోనే రొంత కరివేపాకు వేసి ఏగనీయాల. ఈ తిరమాత బాగా ఏగినాక 3 పెద్ద సైజు టమాటాలని సన్నగా కోసి వేసుకొని బాగా మెత్తగా మగ్గనీయాల. ఇప్పుడు దీంట్లోనే తయారు చేసుకున్న మసాలా వేసుకొని బాగా కలబెట్టుకొని పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు బాగా ఏగనీయాల. ఒక 2 నిమిషాలకి ఈ మసాలా మంచి వాసన వస్తుంది. అప్పుడు దాంట్లోనే మసాలా పెట్టుకున్న క్యాప్సికమ్లు వేసి రవంచేపు ఉడకబెట్టుకోవాలా. మళ్ళా తగినన్ని నీళ్ళు వేసుకొని కలబెట్టుకొని మూత పెట్టి బాగా ఉడకబెట్టుకోవాలి. ఈ క్యాప్సికమ్ ఉడకబెట్టుకోనికి దండిగా సేపు పట్టదండి, తొందరగానే ఉడుకుతాయి. చూడండి, ఇలా క్యాప్సికమ్ బాగా మెత్తగా ఉడకబెట్టుకొని రోంత కొత్తిమీర వేసి కలబెట్టుకొని పొయ్యి ఆపేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసినాము.
కూర చూడండి, చాలా సులభంగా చేసుకున్నాం కదా. ఇలానే మేము గుత్తి వంకాయ కూర కూడా ముందు వీడియోలో చేసి పెట్టాము. అది కూడా చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింకు పెట్టిన, లింకు ఓపెన్ చేసి కూర ఎలా చేసుకోవాలో చూసి మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ గుత్తి క్యాప్సికమ్ కూరని అన్నంలో రౌంత వేసుకొని కలుపుకొని తింటంటే ఎంత బాగుందా అండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా ఇలా మేము చేసినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళు ఆ పూట భోజనం తృప్తిగా తింటారు, అంత బాగా కమ్మగా ఉంటుందండి. మీరు ఈ గుత్తి క్యాప్సికం మసాలా కూర చేసుకున్నాక మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ చేయండి. మీకోసం ఎన్నో రకాల రాయలసీమ వంటలు చేసి పెడుతున్నారు అత్తమ్మ. ఇంకా కొత్త కొత్తగా ఆలోచించి వ్యూస్ పెరగాలని రోజు మీకోసం వంటలు పెడుతున్నారు. మా అత్తమ్మ చేసే వంటలు ఒకసారి చేసుకుంటే ఎవరైనా ఇంకా ఇలానే చేసుకోవాలనుకుంటారండి. అంత నచ్చుతాయి, ఎవరికైనా చాలా బాగా నచ్చుతాయండి. మమ్మల్ని సపోర్ట్ చేసి వ్యూస్ పెంచుతారని ఆశిస్తూ మరిన్ని రాయలసీమ వంటలతో మీ ముందుకు వస్తాము.